హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు మనకి మొత్తం 58 పిల్లలు ఉన్నాయి. ఈ 58 పిల్లలకు కాకుండా మనకి ఇంకొక బ్యాచ్ కూడా ఈ వీడియోలోనే ఎడిట్ చేస్తున్నాను. అంటే రెండు ఎడిట్ చేస్తున్నాను, ఎందుకంటే ఒకే వీడియో చేసి ఒకే వీడియోలోనే అన్ని విషయాలు చెప్దామని. మనకి రెండు వీడియోలు సపరేట్ సపరేట్గా ఎందుకనేసి రెండు వీడియోలు ఎడిట్ చేస్తున్నాను, రెండు బ్యాచ్లుగా చేస్తున్నాను. ఇది వచ్చి మనకి ఫస్ట్ బ్యాచ్, వీటి డీటెయిల్స్ దీంట్లో చెప్తాను. మనకి రెండో బ్యాచ్ వచ్చిన తర్వాత వాటి డీటెయిల్స్, ఆ ఊరు, అడ్రస్సు, వాటి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఆ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో వీటి గురించి చెప్పిన తర్వాత ఆ వీడియో వస్తుంది. ఆ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే రెండు వీడియోల్లో మీకు ఇవి ఎంత రేట్ చెప్తున్నాను, అవి ఎంత రేట్ చెప్తున్నాను మీకు అర్థమవుతుంది బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇవి వచ్చేసి మనకు మొత్తం కనిపించే పిల్లలు మొత్తం నెల్లూరు జుడిపి పిల్లలు వచ్చేసి మొత్తం 58 పిల్లలు ఉన్నాయి. ఇవి బ్రదర్ వచ్చేసి మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. 25 నుంచి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నాడు. నాకు తెలిసి చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ఒక 26 అలా లైవ్ వెయిట్ అయితే వస్తాయి అనుకుంటున్నాను నేను. ఓకే బ్రదర్, బ్రదర్ చెప్పాడు, అది మనం అయితే చూడలేదు, ఎందుకంటే బ్రదర్ దగ్గరుండి వీడియో బ్రదర్ తీశాడు, నేనైతే నేను వెళ్ళి తెలియదు, ఎందుకంటే బ్రదర్ వాళ్ళే తీసి వీడియో పంపించారు, బ్రదర్ వాళ్ళకి తెలిసి ఉంటుంది కాబట్టి 25 నుంచి 30 కిలోలు వస్తుందని చెప్పున్నాడు. నాకైతే వీడియోలో చూసిన తర్వాత మనకి నాకు తెలిసిన వీడియో, నాకు తెలిసిన లైవ్ వెయిట్ ప్రకారం అయితే చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 26 అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను. ఓకే బ్రదర్, ఎలా అయితే ఉంది 25 పైనే లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి 23,500 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. ఇవి సెలెక్ట్ పరంగా అయితే రేటు మారుతుందని చెప్పున్నాడు. అన్ని కట్ట మీద అయితే ఒక 23,500, కట్ట మీద 23,500గా చెప్పున్నాడు. సెలెక్ట్ పరంగా అయితే మనకి రేటు మారుతుందని చెప్పున్నాడు. ఇది అడ్రస్ వచ్చేసి ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, అద్దంకి దగ్గర విలేజ్ అని చెప్పున్నాడు. ఇది ప్రకాశం డిస్టిక్ దగ్గర అద్దంకి దగ్గర విలేజ్ అని చెప్పున్నాడు బ్రదర్. ఓకే బ్రదర్, కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాం, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. లేదంటే నా నెంబర్ కాల్ చేశారంటే నేను బ్రదర్తో మాట్లాడి మీకు మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను. ఓకే బ్రదర్, ఇది వచ్చేసి మనకి first batch brother. Second batch వచ్చిన తర్వాత వాటి డీటెయిల్స్ దాంట్లో చెప్తాను. ఈ మొత్తం వచ్చేసి 58 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 23,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది అడ్రస్ ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు ఎవరైనా సరే బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి. నేను నా నెంబర్ కాల్ చేశానంటే నేను డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇంకపోతే చాలామందికి లైవ్ వెయిట్ అంటే ఏంటి బ్రదర్ అని చాలామంది నన్ను అడుగుతున్నారు కాబట్టి అందుకే వీడియోలో చెప్తున్నాను. లైవ్ వెయిట్ అంటే మనకి ఒక పొట్టేలు లైవ్ వెయిట్ అంటే ప్రాణంతో మనం వేసే లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తుందో దాన్ని లైవ్ వెయిట్ అంటాం బ్రదర్. ఒక పొట్టేల్ని మనం లైవ్ వెయిట్ అంటే బరువు కాటా వేసి చూస్తాము, అది మనకి 20 కిలోలు వస్తుందా 30 కిలోలు వస్తుందా అనేదాన్ని లైవ్ వెయిట్ అంటాం. ఒక పిల్ల గురించి లైవ్ వెయిట్ చెప్తున్నాను నేను.
అది వచ్చేసి మనకి 30 కిలోలు లైవ్ వెయిట్ వస్తే అవి మీట్ పరంగా అయితే అంటే మాంసం పరంగా మనకి 15 కిలోలు వస్తుంది బ్రదర్. 30 కిలోలు మనకి లైవ్ వెయిట్ వస్తే అది సగమే హాఫే వస్తుంది మనకి. మీటు పరంగా మాంసం పరంగా మనకి సగమే వస్తుంది. 20 కిలోలు వస్తే 10 కిలోలు వస్తుంది, 30 కిలోలు వస్తే 15 కిలోలు వస్తుంది, 40 కిలోలు వస్తే 20 కిలోలు వస్తుంది బ్రదర్. కాబట్టి లైవ్ వెయిట్ అంటే ప్రాణంతో వచ్చే బరువుని లైవ్ వెయిట్ అంటాం మనం. మీట్ పరంగా దాంట్లో సగమే హాఫే వస్తుంది మనకి. మీట్ పరంగా 1 కేజీ అటు ఇటు అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి చాలామంది లైవ్ వెయిట్ గురించి అడిగారు కాబట్టి దాని గురించి చెప్పాను. ఓకే బ్రదర్, ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలోనే మనకి ఇంకొక బ్యాచ్ కూడా వస్తుంది. ఆ బ్యాచ్ వచ్చిన తర్వాత వాటి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి మనకి ప్రకాశం డిస్టిక్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఇప్పుడు వచ్చే వీడియోలో వచ్చేసి ఇప్పుడు కనిపించే బ్యాచ్ సెకండ్ బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి సెకండ్ బ్యాచ్. వీటి ఏజ్ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు. ఫస్ట్ చూసిన వీడియోలో వచ్చేసి మనకి 6 నెలలు 7 నెలలు అని చెప్పున్నాడు. ఓకే, అవి 6 నెలలు పైనే ఉంటాయి. ఏజ్ వచ్చేసి మనకి 6 నెలలు పైనే ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు ఏజ్ ఉంది బ్రదర్. ఇవి వచ్చేసి 4 months 5 months పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి 13-15 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయంటున్నాడు. ఓకే, ఇవి అయితే నాకు తెలిసినంతవరకు 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ 15,500 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. వీటి డీటెయిల్స్ కావాలనుకునే వాళ్ళు నా నెంబర్ కాల్ చేశారంటే నేను చెప్తాను బ్రదర్. ఎందుకంటే బ్రదర్ వాళ్ళకి చేసిన బ్రదర్ వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరికి సమాధానం అయితే చెప్పుకుంటూ వెళ్ళలేరు. కాబట్టి కొంతమంది టైం పాస్ చేసేవాళ్ళు అన్న మీ నెంబరే పెట్టి మీరే తీసుకోరని చెప్తున్నారు. కాబట్టి ఇవి అడ్రస్ వచ్చేసి మన ఊరు దగ్గరే ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి రాపూర్ మండలం ఓబులాయపల్లి విలేజ్లో ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేస్తారంటే నేనే మిమ్మల్ని డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళతోనే మీరు రేట్లన్నీ మాట్లాడే విధంగా నేను మాట్లాడి మీకు ఇప్పిస్తాను బ్రదర్. కాబట్టి నా నెంబర్కి కాల్ చేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఓకే బ్రదర్, నేనైతే వీడియో అయితే నేను దగ్గరుండి అయితే వీడియో తీయలేదు, బ్రదర్ వాళ్ళే వీడియో తీసి పంపించారు. ఒకవేళ నాకు కాల్ చేయకుండా బ్రదర్ వాళ్ళకి కాల్ చేసి వెళ్ళాలనుకునే వాళ్ళు మీరు ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అడ్వాన్స్ వేయడం అలాంటివి చేయొద్దు. దగ్గరికి వెళ్ళి చూసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఇంకొక విషయం కూడా చెప్తాను బ్రదర్, ఎందుకంటే చాలామందికి చెప్తున్నాను, మళ్ళీ ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. పొలంలో వీడియో తీసి పంపించొద్దని చాలా వీడియోలో చెప్పున్నా, అయినా కూడా మళ్ళీ చాలామంది పొలంలో వెళ్ళేటప్పుడు తీసే వీడియో మనకి చూసే వాళ్ళకి క్లారిటీ కనిపించదు బ్రదర్. చాలామందికి షెడ్లో కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ వీడియో తీస్తే ఒక క్లారిటీ కనిపిస్తాయి. ఎందుకంటే పొలంలో దూరంగా ఉండే పిల్ల మనకి ఎలాంటి పిల్ల, ఎంత పెద్ద సైజా చిన్న సైజా అనేది క్లారిటీ అయితే కనిపించదు. కాబట్టి వీడియోస్ పెట్టేవాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో తీసి పెట్టండి బ్రదర్. పొలంలో ఉన్నప్పుడు అయితే వీడియో పెడితే మీకు చూసే వాళ్ళకి అర్థం కాదు, మీకు కాల్ చేసి రావాలని ఆలోచిస్తారు. ఓకే బ్రదర్, ఇవైతే మనకు కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి, బ్రదర్ నెంబర్కి కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. ఓకే బ్రదర్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.